ఒక అందమైన అడవిలో, అపారమైన దయగల హ్యానా అనే ఏనుగు మరియు ఎంతో ఉత్సాహంగా ఉండే టామీ అనే కుక్క ఒకరికొకరు ఎంతో ఇష్టమైన స్నేహితులుగా ఉండేవాళ్ళు.
హ్యానా, నువ్వు లేని నది ఒడ్డు నాకు నచ్చదు తెలుసా? నీతో ఉన్నప్పుడే ఇదంతా కళకళలాడుతుంది.
హాహా టామీ, నువ్వు లేకుండా ఈ చల్లని నీటిలో ఆడుకోవడం నాకు కూడా బోరే. నువ్వుంటేనే ఆ కిక్కే వేరు.
టామీ మరియు హ్యానా నదిలో ఆడుకొని అలసిపోయి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఇలా మాట్లాడుకుంటున్నాయి.
ఈ పెద్ద చెట్టు కింద మనం రోజు ఆడుకొని అలసిపోయి విశ్రాంతి తీసుకుంటాం కదా హ్యానా. నీ పక్కన ఇలా పడుకోవడం నాకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
టామీ, నువ్వు నాకు కేవలం స్నేహితుడివి కాదు. నువ్వు నా కుటుంబం, నా ప్రాణం. నీతో గడిపే ప్రతి క్షణం నాకు నిధి లాంటిది.
ఒకరోజు అనుకోని విధంగా అటవీ అధికారులు హ్యానాను ఒక శరణాలయానికి తరలించాల్సి వచ్చింది.
హ్యానా, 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 నన్ను వదిలి వెళ్ళకు. నేను ఎప్పుడు నీతోనే ఉండాలి. దయచేసి నన్ను వదిలి వెళ్ళకు.
టామీ, నన్ను మర్చిపోకు. నేను తిరిగొస్తాను. తప్పకుండా వస్తాను. మాటిస్తున్నాను.
రోజులు, నెలలు, సంవత్సరాలు అలా గడిచిపోతున్నాయి. టామీ మాత్రం నది వద్దనే తన ప్రాణ స్నేహితుడైన హ్యానా కోసం ఆశగా ఎదురు చూసేవాడు. 5 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తరువాత ఒకరోజు హ్యానా నిజంగానే తిరిగి వచ్చింది.
టామీ, నువ్వు నిజంగానే నా కోసం ఎదురు చూసావా? నీ ప్రేమ, నీ నమ్మకం నేనెన్నటికీ మర్చిపోలేను.
నువ్వు మాట ఇచ్చావు హైనా. నువ్వు తిరిగి వచ్చావు. ఇప్పుడు నేను నీ ఒడిలో హాయిగా నిద్రపోతాను, శాశ్వతంగా.
అంతే, ఆ రాత్రి టామీ తన ప్రియమైన స్నేహితుడు హ్యానా వెచ్చని ఒడిలో శాశ్వత నిద్రకు ఒరిగిపోయాడు. వారి స్నేహం ఆ అడవికి ఒక అమర సందేశాన్ని ఇచ్చింది. ఈ కథ నుండి మనం ఏమి తెలుసుకున్నామంటే, నిజమైన స్నేహానికి జాతి, రూపం లేదా సమయం అడ్డు కాదు. అది కేవలం మనసులతో కలిసే అనుబంధాలతో ముడివేసిన ఒక అద్భుతమైన బంధం.